హాయ్ అండి, నమస్తే, welcome back. ఈరోజు మంగళవారం వచ్చేసింది. సో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈరోజు సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. సో మార్నింగ్ కూడా ఇడ్లీ ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇడ్లీలోకి రైస్లోకి సూటబుల్ అయ్యేలాగా నేను సాంబార్ని కొంచెం థిక్గా ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఇందులో యూస్ చేసిన సాంబార్ పొడి కానీ లేకపోతే కారం కానీ నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. వెల్లుల్లి అది టచ్ అవ్వకుండా, బయట అయితే కొంచెం వెల్లుల్లి అది వేసేస్తారని చెప్పేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. సో దానికోసం ఒక చిన్న బత్తాకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్లు వేసి నానబెట్టుకున్నాను. దాంతోపాటు ఒక ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి. చెప్పాను కదా తిక్క తీసుకున్నానని. సో కొంచెం కందిపప్పు ఎక్కువ తీసుకున్నాను. సో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని ఒక వాష్ చేసి వన్ is to three రేషియోలో వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోండి. నానబెట్టిన పప్పు నీటితో పాటు కుక్కర్లో వేసుకొని అందులో ఒక మూడు టమాటా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. దాంతోపాటు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం నూనె కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ రావాలండి. ఈలోపు వేరే స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ముందుగా ములక్కాళ్ళు కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి ములక్కాళ్ళని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేపుకోవాలి. కొంచెం ములక్కాళ్ళు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనపకాయలు వేసుకోవాలి. ఆనపకాయలు కూడా ఇది ఎక్కువసేపు పట్టదు. ఆనపకాయలకైతే ఒక టూ మినిట్స్ వరకు ఇలాగా వేపుకొని మిగిలిన కూరగాయలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బెండకాయలు, క్యారెట్, వంకాయ కూడా వేసుకొని కొంచెం ఆ ముక్కలన్నిటికీ ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. కొంచెం ముక్కలన్నిటికీ పట్టేలాగా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని కనీసం ఒక పదిహేను నిమిషాలు మగ్గించుకుంటే కూరగాయలు అనేవి బాగా ఉడికిపోతాయి. ఒక నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈలోపు పప్పు బాగా ఉడికిపోయి ఉంటుందండి. దానంతటా అదే ఆవిరిపోయేంత వరకు వెయిట్ చేసి కుక్కర్ మూత తీసుకుంటే మనం ఈ పప్పుని ఇలా పప్పు గుత్తితో కలుపుకుంటే సరిపోతుంది. లేదు లే అనుకునే వాళ్ళు కొంచెం మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సో మగ్గించుకున్న కూరగాయలన్నిటినీ కూడా పప్పులో వేసుకోవాలి. వేసుకున్నాక ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. వేసుకున్నాక నేను ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. అయిన తర్వాత ఇంకో వన్ టీ స్పూన్ ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకొని కొంచెం ఈ ముక్కలన్నీ కూడా ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి.
చూసారు కదా, ఇలా సాంబార్ ఉడుకుతున్నప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా వేసుకోవాలి. ఇలా సాంబార్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక చిన్న బెల్లం ముక్క కానీ ఒక వన్ హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార కానీ వేసుకొని మూత పెట్టుకొని మరగనివ్వండి. ఈలోపు పక్క స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి అది వేడైన తర్వాత కొంచెం ఆవాలు ఆవాలు ఖచ్చితంగా చిటపట్లాడాలండి. ఆ తర్వాత జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఇవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే ఇంగువ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేంతవరకు ఇంగువ వేసుకొని దాంట్లోనే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత మరుగుతున్న సాంబార్లో ఈ పోపును వేసుకోవాలి. వేసుకున్నాక దాంతోపాటు కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఆ వేడి మీద మూత పెట్టినట్టయితే పోపు యొక్క టేస్ట్ అనేది సాంబార్కి మింగిల్ అవుతుంది అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. అండ్ ట్రస్ట్ మీ, సాంబార్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు గనక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching అండి.